నమస్తే, welcome to our channel. Solar విద్యుత్ కొనుగోలు అంశంలో భారత్లో వ్యాపార దిగ్గజం గౌతమ్ అదానీ అవినీతికి పాల్పడ్డారంటూ, ఆయన గ్రూప్ లంచాలు ఇచ్చిందంటూ సోలార్ విద్యుత్ అంశం మీద అమెరికాలోని న్యూయార్క్లో కేసు నమోదైంది. దీని మీద మాట్లాడడానికి మనతో ప్రముఖ Social Activist Madhusudhana Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. మధుసూదన్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే.
అమెరికాలోని న్యూయార్క్లో సోలార్ విద్యుత్ అంశం మీద ఆయన గ్రూప్ లంచాలు ఇచ్చినట్లుగా, అలాగే జగన్ ప్రభుత్వానికి కూడా ఆ డీలింగ్లో భాగంగా ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి కలిసి ఆయన సోలార్ విద్యుత్ అంశంలో మన ఆంధ్రాలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి జరిగిందంటూ బ్రేక్ న్యూస్ అంతా ఉంది. దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు భారతదేశం గ్లోబలైజేషన్లో ప్రైవేటీకరణలో భాగంగా సంస్కరణలు వచ్చాయి. ఇప్పుడు ఫస్ట్ మనకి పంచవర్ష ప్రణాళికలు తీసుకుంటే ప్రభుత్వ రంగంలోనే ఉండేవన్నీ. రైల్వే కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు. లైక్ that మన హైదరాబాద్ తీసుకోండి. హైదరాబాద్ చుట్టుపక్కల ఇరవై ఏడు కంపెనీలు ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్.
ఓకే.
ఈ ఇరవై ఏడు కంపెనీల్లో మనకి ఐడిపిఎల్ కానీ, ఐడిపిఎల్ దేనికి వచ్చింది? ఆరోగ్యానికి సంబంధించినటువంటి జబ్బును పడినప్పుడు మందులు తయారు చేసేయడానికి ఇండియన్ డ్రగ్స్ అండ్ ఫార్మాస్యూటికల్స్ మనకు బాలానగర్లో ఉంది. తర్వాత హెచ్ఎంటీ మిషన్ టూల్స్ ఉన్నాయి. అంటే ఏదన్నా ఇంజనీరింగ్ వస్తువులు తయారు చేయాలనుకుంటే, ట్రాక్టర్లు తయారు చేయాలన్నా హెచ్ఎంటీ వాచ్ కంపెనీ తీసుకోండి. తర్వాత మనకి శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ కూడా మన హైదరాబాద్లో పడుద్ది. తర్వాత సిసిఎంబి ఉంది, సెంట్రల్ మాలిక్యులర్ బయాలజీ. తర్వాత ఐఐసిటి ఉంది, Indian Institute of Chemical Technology. తర్వాత ఇంధనాలు తయారు చేయడానికి, అణు ఇంధనాలు తయారు చేయడానికి పవర్ కోసము కానీ ఎన్ఎఫ్సి ఉంది, న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ అని. తర్వాత మనకు కేబుల్స్ కావాలి, ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ రంగంలోకి హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్ హెచ్సిఎల్ ఉన్నది. తర్వాత ఎలక్ట్రానిక్స్ రంగంలో రీసెర్చ్ చేసి కొత్త కొత్త ఐటమ్స్ కనుక్కోవడం ఈసీఐఎల్ ఉన్నది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ వాషింగ్ మిషన్లో వాళ్ళే తయారు చేస్తారు. తర్వాత డిఆర్డిఏ ఉన్నది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మన పెద్దోళ్ళు, స్వతంత్రంకి ముందున్నటువంటి పెద్దోళ్ళు ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి, బహుళార్థక సార్థక ప్రాజెక్టులు, ఆహారంతో కొరతతో అల్లాడుతున్న భారతదేశానికి మనకు డ్యాములు కట్టేసి నీళ్ళు ఇచ్చేసి పొలాలకు నీళ్లు పండిస్తే పంటలు పండితే ఆహార కొరత తీరుద్ది. తర్వాత విశ్వవిద్యాలయాలు విశ్వవిద్యాలయాలు నిర్మించారు, నవోదయ స్కూళ్ళు నిర్మించారు. అంటే ఒకవైపు ఉపాధి కల్పన చూపించడానికి, దేశం జీడిపి పెంచడం కోసం ఈ ప్రభుత్వ రంగంలోనే అన్నీ ఉండేవి. ఏది సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలు కానీ టెక్నాలజీ పరంగా అన్నీ. ఆ తర్వాత గ్లోబలైజేషన్లో భాగంగా ఏం చేశారంటే ప్రైవేటీకరణ ఇంట్రడ్యూస్ అయింది. ఈ ప్రైవేటీకరణ ఇంట్రడ్యూస్ అయినప్పుడు కొన్నిటికి మాత్రం ప్రైవేటీకరణ ఉండాలి మాణిక్యం గారు.
ఓకే.
ఇప్పుడు పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు ఇవన్నీ కూడా గవర్నమెంట్ పరిధిలో ఉంటే బాగుంటాయి. ఎందుకంటే మారక ద్రవ్యాలు ఒక చోట నుంచి మరొక చోటకి, తర్వాత ఇట్లా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఏం ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ఏం ఎక్స్పోర్ట్ చేస్తారు అనేది కూడా ఎవరికి తెలియదు. ప్రైవేట్ చేతుల్లోకి పోర్ట్లు పోకూడదు, మాలాంటి వాళ్ళని కోరుకుంటుంది. ఎయిర్పోర్ట్లు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి పోకూడదు. ఈ పరంపరలో ఏంటంటే విద్యుత్ విద్యుత్ అనేది ఓర్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
ఐరన్ ఓరా
ఐరన్ ఓర్ కదా, ఐరన్ అంటే స్టీల్ ప్లాంట్లకు సంబంధించిన వ్యవహారం. ఈ మైన్స్ అనేవి కూడా దేశ ప్రజల ఆస్తి, ఎవడ స్వరాజ్యతం కాదు మైన్స్, జాతీయ ఆస్తి.
జాతీయ ఆస్తి
ఇప్పుడు ఎప్పుడైతే స్టీల్ రంగం ప్రైవేటీకరణ, విద్యుత్ రంగం ప్రైవేటీకరణ, పోర్ట్లు ప్రైవేటీకరణ, ఎయిర్పోర్ట్లు ప్రైవేటీకరణ ఈ చేసేటప్పుడు వీటన్నిటిని జాతి ప్రయోజనాలు పక్కన పెట్టేసి వ్యక్తిగత ప్రయోజనాలకి కొన్ని రాజకీయ పార్టీ నాయకులు తయారైపోయారు. పారిశ్రామికవేత్తలతో చేతులు కలిపేసి మిలాఖత్ అయిపోయి నీకిది నాకిది అంటూ ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని కంపెనీలు అన్ని వ్యవస్థలన్నీ వ్యవస్థలు చేసేసి దాన్ని ఈ లంచాలు అనేది రాజకీయ పార్టీలే కాకుండా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా రుచి మరిపారు. కాబట్టి ఈ లంచాలు అదానీ ఇచ్చాడా అంటే, ఇప్పుడు అదానీకి జీవీకే ఎయిర్పోర్ట్ ఎలా తీసుకున్నాడు? బెదిరించి తీసుకున్నాడుగా. మన తెలుగు బిడ్డ జీవీకే వాళ్ళది ఎయిర్పోర్ట్ వాళ్ళదుంటే అదానీ బెదిరించే తీసుకున్నాడు కదా, బెదిరించే తీసుకున్నాడు.
బెదిరించారంటారా?
తర్వాత మనకి కృష్ణపట్నం పోర్టు చూడండి, వాడికి ఎలా పోయింది? గంగపట్నం పోర్టు అదానికి ఎలా పోయింది? అంటే ఈ పారిశ్రామికవేత్తలందరూ కూడా రాజకీయ నాయకులకు కొంత ఎర్ర తైలాలు వేసి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో వందల వేల కోట్ల రూపాయలు ఇచ్చేసి, అంటే ఒక రకంగా ఎలక్టోరల్ బాండ్ల ఇవ్వడం అంటే పారిశ్రామికవేత్తలు లంచం ఇవ్వడమే, రాజకీయ పార్టీలకు లంచాలు ఇవ్వడమే. దీన్ని సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది. అంటే అదాని తప్పు చేయలేదని నువ్వు అనుకుంటున్నావేమో, నేనైతే అనుకోవటంలే. కాబట్టి ఈ జిందాల్ తీసుకున్నా, అదాని తీసుకున్నా, తర్వాత రిలయన్స్ వాళ్ళు తీసుకున్నా, వాడు ఇష్టం వచ్చినట్టు సిమ్ రేట్లు పెంచేస్తే రీఛార్జీ రేట్లు మూసుకొని కూర్చున్నది.
బిఎస్ఎన్ఎల్
బిఎస్ఎన్ఎల్ని చంపేసింది ఎవరు? ఇళ్ళే కదా, ప్రైవేట్ వాళ్ళే కదా. ఎప్పటికైతే టెలికమ్యూనికేషన్ వ్యవస్థలో ప్రైవేటలైజేషన్ అయ్యిందో బిఎస్ఎన్ఎల్ని చంపింది ఎవరు అంటే రాజకీయ నాయకులు. అక్కడున్న పై లెవెల్లో ఉన్న కొంత ఆఫీసర్ లంచాలు తీసుకొని బిఎస్ఎన్ఎల్కి పర్మిషన్ లేకుండా, బిఎస్ఎన్ఎల్కి పెట్టుబడి ఇవ్వకుండా, ఒక మంచి కుక్కను చంపాలంటే ఏం చేయాలి? దాన్ని పిచ్చి కుక్కను చేసి చంపాలి. ఆదాయాలు రావడం లేదు, అది రావడం లేదు అంటే ప్రణాళిక కాదు. ఎంత ఏంటంటే పొలిటికల్ రాజకీయ నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ఇప్పుడు రాజకీయ నాయకులు తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల ఇప్పుడు అదానీ కన్ను వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద పడింది, దాన్ని కొట్టేయాలని చూశాడు. ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఉన్నాయి, అది కురుపాం జమీందారు ఆరు వేల ఎకరాలు దానం చేశాడు. రైతులు ఇరవై నాలుగు వేల ఎకరాలు రైతులు ఇచ్చారు. కాబట్టి ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి పెట్టుబడి ఎంత? ఐదు వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు యాభై కోట్లు పెట్టుబడులు పెట్టారు. ఇవాళ దాని ఆస్తి విలువ ఎంత? మూడు లక్షల కోట్లు. ట్యాక్స్ రూపంలో ఎంత ఇచ్చుంటారు ఇక్కడ ఎంప్లా ఎంప్లాయీస్, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఎంత ఇచ్చుంటారు? ఈ దేశ రూపురేఖలు మార్చినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ఇది ఇన్వెస్ట్మెంట్ అంటారు మాణిక్యం గారు. అంటే ఇప్పుడు ఎల్ఐసిని కూడా ప్రైవేటీకరణ చేయాలని చూశారుగా, ఏం అన్యాయం చేసింది ఎల్ఐసి? అదేవిధంగా స్టీల్ ప్లాంట్లు ప్రైవేటీకరణ, ఎల్ఐసి ప్రైవేటీకరణ, తర్వాత అన్నీ చేస్తే ద్రవ్యోల్బణం పెరిగిపోద్ది. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే గవర్నమెంట్కి ప్రైవేట్ రంగం ప్రభుత్వ రంగం రెండు ప్యారలల్గా ఉంటే ధరలు సమతూకంగా ఉంటాయి, సేవలు కూడా బంద్ కావు. ఒకసారి ప్రైవేట్ రంగం సేవలు బంద్ చేసిందనుకో, ఆల్టర్నేట్ రంగం నీ చేతిలో ఏది మాణిక్యం గారు? నేను అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎల్ఐ కావచ్చు, పుల్లయ్య కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎక్స్వైజెడ్ కావచ్చు, ప్రైవేటు రంగం ప్రభుత్వ రంగం రెండు ప్యారలల్గా ఉండాలి. ఇప్పుడు నేను చెప్తాను, మిల్క్ ఉంది. మిల్క్ ఏమవుతుందంటే అచ్చం ప్రైవేట్ రంగం ఉండకూడదు, అచ్చం ప్రభుత్వ రంగం ఉండకూడదు. రెండు రెండు ప్యారలల్గా ఉంటే ప్రైవేట్ వాళ్ళు యూనిటీ అయిపోయి ధరలు పెంచారంటే అప్పుడేం చేస్తాం? వినియోగదారుడు నష్టపోతాడు కదా.
ఈ కుంభకోణాన్ని అమెరికాలోని న్యూయార్క్ బయటపెట్టడం మనం ఎలా చూడాలి?
నేనేది ఇది అందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ తెలుసు. అమెరికా సంగతి పక్కన పెట్టండి, ఇండియాలో ఉంది కానీ అమ్ముడు పోతుంది.
ఇండియాలో మీడియా లేదా?
ఇప్పుడు జర్నలిజం అమ్ముడు అయిపోయింది, జర్నలిజం లేదు. అంటే ఎవడు డబ్బా వాడు కొట్టుకుంటుండో, ఇప్పుడు నాలాంటి వాడు ఒకడో ఒకడో మాట్లాడాల్సిందే. కానీ ఈరోజు గుజరాత్ పారిశ్రామికవేత్తలు భారతదేశం మొత్తం మీద కబలిస్తారు, ఇది వాస్తవం. ఇప్పుడు గుజరాత్ పారిశ్రామికవేత్తలు భారతదేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను బెదిరిస్తున్నారు. దీ బెదిరించడానికి కారణం ఎవరు అంటే భారతదేశం అంటే గుజరాత్ కాదు కదా, భారతదేశం అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు కదా. సమతూకం లేనప్పుడు ఎవరో ఏదో విధంగా ఈడీ, సిబిఐ రకరకాల కేసులు, తర్వాత కొంతమందికి దోచిపెట్టడానికి కాదు కదా. ఇప్పుడు తీరరేఖ పొడవు ఉంది. ఈ తీరరేఖ పొడవు తొమ్మిది వందల డెబ్బై నాలుగు తీరరేఖ పొడవులు నూట యాభై తర్వాత ఈ గ్రామాలు ఉన్నాయి మనకి, ఏది మనకి బీచ్ గ్రామాలు, బీచ్ గ్రామాలు నూట యాభై గ్రామాలు ఉన్నాయి. పోర్ట్లు ఇరువిరిగా కట్టుకోవచ్చు. ఆ తీరరేఖ పొడవు స్ట్రాటజిక్గా చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది. కాబట్టి దక్షిణ భారతదేశానికి కానీ ఇటుపక్క తూర్పు ఆసియాకి మొత్తానికి ముఖద్వారంగా ఉంటుంది. ఆ తర్వాత ఇటువంటి దాని మీద పడేసి పోర్ట్లన్నీ ఎలా రాపించుకున్నాడు? ఏం అవసరం వచ్చి రాసిస్తున్నాం అంటే ఆలోచన చేసుకోండి. వాడు వాడు ఏలు పెట్టని సెక్టార్ ఏమన్నా అంతా సర్వీస్ సెక్టారే. పోర్ట్ ఒకసారి కట్టేస్తే జీవితాంతం ఆదాయం వస్తుంది. ఎందుకు రాసిస్తున్నాం మనం? మన వాటా ఏమవుతుంది? రాష్ట్ర ప్రభుత్వానికి వాటా ఉండదు. ఇప్పుడు నేను సింపుల్ చెప్తాను మాణిక్యం, ఒక పోర్టు నిర్మిస్తే సర్వీస్ సెక్టార్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డబ్బులు కోట్లు కొల్లగొడతాడు. నీకు అక్కడ నువ్వు పెట్టే పెట్టుబడి ఒక్కసారి బతికినంతకాలం వాడికి ఆదాయం వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వాటా ఉండాలి కదా. కనీసం ప్రతి పోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై ఐదు పర్సెంట్ వాటా పెట్టుకోగలిగితే కనీసం ఇరవై ఐదు పర్సెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వాటా లేకుండా మనం భూమి ఇచ్చి అన్ని వసతులు మౌలిక వసతులు కల్పిస్తే వాడెవడో ఎత్తుకొని పోతుంటే ఇది ప్రభుత్వాల వైఫల్యం కాకేమంటారు? నేను అనేది అదాని అనేటటువంటి వాడు పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, ప్రధానంగా విద్యుత్తు, ఈ మూడు రంగాల్లే కాకుండా మైనింగ్లో కూడా ఎంటర్ అవుతుండు. అంటే వాడు దోపిడికి అద్దు పొద్దు లేకుండా పోతుందని మాత్రం నేను చెప్పగలను. అమెరికాలో ఆషామాషిగా ఉండదు, మనలాగా న్యాయ వ్యవస్థ ఉండదు అమెరికాలో.
రీసెర్చ్ చేసి ఈ ఆర్టికల్ దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకున్నట్టుగా మనకి సమాచారం అంతా ఉంది.
అది ఇన్వెస్టిగేషన్ కాదు, మరి ఇవాళ గ్లోబలైజేషన్లో నీతిగా బతికే దేశాలు చాలా ఉన్నాయి. భారతదేశంలో మనం మన శవం గాలిపోయి ఆ బూడిద గంగాజలంలో కలిసిపోయినా తీర్పులు రావు.
అంటే ఇప్పటికే ఈడీ సిబిఐ కేసులతో ఉన్న ఆర్థిక ఉగ్రవాదిగా పెరిగిపడ్డటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ అదాని గ్రూప్ నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకొని ఏం తెలియనట్టు మూతుడుచుకున్నట్టుగా, పిల్లి పాలు దాగి మూతుడుచుకున్నట్టుగా అమాయకంగా ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ మీద అవాకులు చవాకులు రెచ్చిపోతూ ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఈ కేసులో ఏమన్నా బయటకు తీసుకొచ్చి కేంద్రం స్పీడ్గా ముందుకెళ్ళే అవకాశం ఉందంటారా?
కేంద్రం అసలు నీకు కేంద్ర ప్రభుత్వంలో గుజరాత్ ఇప్పుడు కేంద్ర హోంశాఖ గుజరాత్ అయినా, దేశ ప్రధాని గుజరాత్ అయినా, కాబట్టి వాళ్ళిద్దరు కూడా గుజరాత్లో కాబట్టి కాబట్టి నేను అనే పాయింట్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగానే కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది తప్ప, ఇప్పుడు మన గంగపట్నం పోర్ట్ ఉంది, అది ఎట్లా పోయింది, అదానికి ఎలా పోయిందని నేను అడుగుతున్నా. కాదు, పక్కన వ్యాపారస్తులు బెదిరిస్తారు, నీ మీద ఈడీ పంపిస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ పంపిస్తాం, సిబిఐని పంపిస్తామని మన తెలుగు వ్యాపారస్తులను బెదిరించి రాపించుకున్నాడు తెలుగు నేల మీద.
రాజ్యాంగబద్ధ సంస్థలు కదా మరి
రాజ్యాంగబద్ధ సంస్థలు కాదు, ఎవరు చెప్పారు మీకు?
ఈడీసీ
కాదండి, రాజ్యాంగబద్ధ సంస్థలు కానే కాదు. ఎట్లా అంటే ఈడీ సిబిఐ అనేవి కేంద్ర ఆర్థిక శాఖ కింద ఈడీ ఉంటుంది, సిబిఐ ఏంది కేంద్ర హోంశాఖ కింద ఉంటుంది. అంతే తప్ప రాజ్యాంగబద్ధ సంస్థలు అంటే సుప్రీంకోర్టు, కాగ్, ఈసీఐ, ఈ రాజ్యాంగబద్ధ సంస్థలు, U P S C, union public service commission
legally సరే ఆ శాఖల పరిధిలో ఉన్నప్పటికీ కూడా రాజ్యాంగబద్ధంగా న్యూట్రల్గా ఉండాల్సిన బాధ్యత ఉంది కదా,
కాదు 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 కాదు, ఒప్పుకోను, అది నేను అంగీకరించను అసలు.
మీరు యాక్సెప్ట్ చేయట్లేదు.
కాదు, అసలు చట్టంలో లేదు.
న్యూట్రల్గా ఉండొద్దు వాళ్ళు.
ఉండరు. ఎట్టుంటారు వాళ్ళు? ఎప్పుడు న్యూట్రల్గా ఉంటారంటే సుప్రీంకోర్టు కింద ఉంటే న్యూట్రల్ కింద ఉంటారు. ఆ శాఖలు సెంట్రల్ విజిలెన్స్ కమిషన్, తర్వాత సిబిఐ అండ్ ఈడీ, ఈ మూడు శాఖలు దేని కింద ఉండాలా? భారత సుప్రీంకోర్టు కింద ఉండాలా. కాగ్ కానీ, ఇంకా చూడండి, కాగ్గును కూడా సుప్రీంకోర్టు కిందకి నెట్టాలా. తర్వాత ఈసీఐ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని సుప్రీంకోర్టు కిందకి నెట్టాలా. తర్వాత సిబిఐని సుప్రీంకోర్టు కిందకి నెట్టాలా.
అప్పుడు రాజ్య
నేను చెప్పానండి, ఈడీని సుప్రీంకోర్టుకి నెట్టాలా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని సుప్రీంకోర్టు కిందకి నెట్టాలా. ఈ నేను చెప్పిన ఈ వ్యవస్థలన్నీ సుప్రీంకోర్టు కిందకి నెడితే టైం టు టైం అన్నీ జరిగిపోతాయి. ప్రభుత్వం నీకు ఒక కేసు ఎంక్వైరీ చేయాలంటే సుప్రీంకోర్టుకి కాగితం పెడితే సుప్రీంకోర్టు సిబిఐకి పెట్టద్ది.
కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ దీంట్లో అవకతవకలు జరిగినని మీరు గుర్తిస్తే మీరు సుప్రీంకోర్టుకి లెటర్ రాస్తే సీజేఐకి వాళ్ళు ఈడీకి పెడతారు. అప్పుడు వాళ్ళు తనిఖీ చేసి వాళ్ళ పె కేంద్ర ప్రభుత్వం పెత్తనం లేకుండా ఉంటే వీళ్ళు స్వచ్ఛందంగా పనిచేస్తారు. అందువల్ల ఏంటంటే అవన్నీ నేను చెప్పిన ఈ విభాగాలన్నీ సుప్రీంకోర్టు కింద కింద వచ్చినప్పుడే న్యాయం జరగద్ది మాణిక్యం గారు. అందువల్ల ఏంటంటే ఇవన్నీ తెలుసు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి యొక్క మనస్తత్వం ఏంటంటే నేను ఒక జిందాల్ లాగా, నేను ఒక రిలయన్స్ లాగా, నేను ఒక యథా అదానీ లాగా, నేను ఒక టాటా లాగా, నేను ఒక దిగ్గజమైన పారిశ్రామికవేత్తలా ఎదగాలన్నటువంటి అతని కోరిక, అతని ఆకాంక్ష.
ఇప్పటికే దేశంలోనే ధనవంతుడైన ముఖ్యమంత్రి కదా, ఇంకా
నేననేది ముఖ్యమైన రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని అంత ఎత్తుకు ఎదగాలి అంటే వాళ్ళు రాజకీయంతో సంబంధం ఉండదు కానీ కానీ రాజకీయ నాయకులను ఆడిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పారిశ్రామికవేత్తలు కొంతమంది అన్ని రాజకీయ పార్టీలకు పెట్టుబడి పెట్టి వాళ్ళ మనుషులు కొంతమందిని గెలిపించుకుంటారు.
ఓకే
ఏది రిలయన్స్ కానీ అదానీ కానీ ఈ ఈ గ్రూపులు ఏం చేస్తారంటే టాటా వాళ్ళు చేయరు, ఈ లంగాలు అత్తుకోరు పని. మిగతా రిలయన్స్ వాళ్ళు కానీ అదానీ వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని రాజకీయ పార్టీలకు ఫండ్ రైజ్ చేసి కొంతమంది వ్యక్తులను జొప్పిస్తారు. జొప్పించి వాళ్ళ ఎంపీలు గెలిపించుకుంటారు. వాళ్ళు సర్వే చేసుకొని పెట్టుబడి పెడతారు.
పెట్టుబడి పెడతారు అన్నట్టు
అన్ని ప్రాంతీయ పార్టీల్లో వాళ్ళ మనుషుల్ని దాదాపుగా అరవై డెబ్బై మంది ఎంపీలకు పెట్టుబడి పెడతారు రిలయన్స్ వాళ్ళు.
అంటే ఈ బడా వ్యాపారవేత్తలు రాజకీయాన్ని కూడా వ్యాపారం చేశారంటారు అంతే.
వాళ్ళు పంపిస్తారు, తెలియకుండానే పంపించి వాళ్ళ మనిషినాడు ఎంపీగా గెలిపిస్తారు, టికెట్లు ఇప్పిస్తారు. లేదంటే రాజ్యసభకి వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు డబ్బులు ఇచ్చి రాజ్యసభకు కొంతమందిని పంపిస్తారు. పార్లమెంట్లో క్వశ్చన్లు లేపిస్తారు. ప్రభుత్వంలో ఏం జరుగుతుందని కనుక్కోవటానికి క్యాబినెట్లో రహస్యాలు కనుక్కోవటానికి కొంతమంది ఎంపీల్ని ఈ పారిశ్రామికవేత్తలు ఒక టాటా వాళ్ళు చేరి లంగాలు అత్తుకోరు పని, మిగతా వాళ్ళందరూ పారిశ్రామికవేత్తలా పనిచేస్తారని మాత్రం జిందాల్ చేస్తుంది, రిలయన్స్ చేస్తుంది, తర్వాత నేను అదాని గ్రూపు, వీళ్ళంతా కొంతమంది ఎంపీల్ని ఆల్ పొలిటికల్ పార్టీలో వాళ్ళ మనుషులు ఉంటారు అని మాత్రం ఘంటాపదంగా చెప్పగలను.
అయితే solar energy corporation of India limited అంటే సెకి, సెకీతో జరిగిన ఒప్పందం స్కామ్లో జగన్ సర్కార్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. సో ఈ ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా, లేకపోతే అంటే ఏదైతే ఈ సోలార్ సంబంధించినటువంటి అవినీతి జరిగిందో, లంచాలు తీసుకున్నారో, దీని మీద విచారణకి ఏమైనా కేంద్రం ఆదేశించే అవకాశాలు ఏమి లేవంటారు?
నేనైతే నమ్మను. ఎందుకంటే అదాని దేశ ప్రధాని ఇద్దరు ఒకటే,
అంటే రాష్ట్రం ఒకటి కావడం వల్ల
అదాని దేశ ప్రధాని ఒకటే, రిలయన్స్. ఇప్పుడు నా తండ్రిని చంపేశారు రిలయన్స్ వాళ్ళని ప్రచారం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. రెడ్ కార్పెట్ పరిచి ఏం చేశారు? పరిమళ నత్వానికి రాజ్యసభ ఎంపీ లేదా ఇచ్చారా లేదా? ఆరత బట్టి
అంటే ప్రజలు వెర్రిపువ్వులు అంటారా?
ప్రజలు ఏమైపోతే వాళ్ళకి ఎందుకు, వాళ్ళు బాగుంటే చాలు.
ఓట్లేసి ఇప్పుడు ఇతన్ని సీఎం చేశారు కదా అప్పుడు గతంలో
అదే నేను అనేది, ప్రజలు అవివేకం కాదు. నేను అనేది ఏంటంటే ఒకటి ఆలోచించుకోండి, రిలయన్స్ వాళ్ళు కానీ అదానీ గ్రూపు కానీ రిలయన్స్ గ్రూపు, జిందాల్ గ్రూపు, ఈ మూడు పవర్ఫుల్ గ్రూపులు. నాలుగో గ్రూపు బిర్లా గ్రూపు.
వ్యాపార దిగ్గజాలు.
వీళ్ళు ఏంటంటే అన్ని సెక్టార్లో ఉన్నారు, తాతల తరాల నుంచి వేళ్ళూరుకొని పోయినటువంటి వాళ్ళు. కాబట్టి మధ్యలో వచ్చిన వాళ్ళు అదానీ రిలయన్స్ వాళ్ళు మధ్యలో వచ్చారు. దేశ ఆర్థిక వ్యవస్థను వీళ్ళు శాసిస్తున్నారు అన్ని రంగాల్లో. దేశ ఆర్థిక వ్యవస్థ వాళ్ళ మీద ఏదన్నా చర్యలు తీసుకుంటే దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రబంధాలుగా తయారవుతాయని చెప్పి అసబద్ధమైనటువంటి ఆలోచనలతో రాజకీయ నాయకులు ఉండటం మన దౌర్భాగ్యం.
గవర్నమెంట్ సెక్టార్ని నువ్వు బలోపేతం చేసావనుకో వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. నీకు స్టీల్ రంగం తీసుకున్నా, టెలికమ్యూనికేషన్ రంగం తీసుకున్నా ఏం చేశారంటే గవర్నమెంట్ సెక్టార్లో పండబెట్టేశారు.
అంటే వాళ్ళు కనుక కొలాప్స్ అయితే దేశం కొలాప్స్ అయిపోద్ది.
అంటే గవర్నమెంట్ సెక్టార్ని కొలాప్స్ చేశారు. ఇప్పుడు టర్బైన్లు తయారు చేయాలా, పవర్ టర్బైన్లు బిహెచ్ఎల్ కొలాప్స్ చేశారు. నీకు ఐడిపిఎల్ ఉంది, ఇండియన్ డ్రగ్స్ అండ్ ఫార్మాస్యూటికల్స్, దాన్ని కొలాప్స్ చేశారు. బిఎస్ఎన్ఎల్ని వాళ్ళ కమ్యూనికేషన్ వ్యాపారం పెంచడానికి బిఎస్ఎన్ఎల్ని కొలాప్స్ చేశారు. నేను అంటుండేది స్టీల్ రంగం. స్టీల్ రంగంలో వైజాగ్ స్టీల్ తీసుకున్నా, SAIL steel authority of India limited తీసుకున్నా, ఆల్ గవర్నమెంట్ ప్రాజెక్టులకే గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్లను స్టీల్ కొనాలని రిజర్వేషన్ పాస్ చేస్తే మూసుకొని కొంటారా లేదా కాంట్రాక్టర్ల? అందువల్ల ఏంటంటే ఐరన్ ఓర్ గనులు, భారతదేశంలో ఐరన్ ఓర్ గనులు మీకు మేము కేటాయించం, మీరు ప్రపంచ దేశాల నుంచి ఓరు తెచ్చుకోండి, ఇండియాలో ఉన్న ఐరన్ ఓర్ గనులు ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్లకు మాత్రమే ఇస్తాం అనే ఒక రెజల్యూషన్ పాస్ చేశారు. మీరు ఇంపోర్ట్ చేసుకోండి ఓరు, మేము ఇవ్వం అంటే ఎలా ఉంటుంది చూడండి. చేయగలరా? కోలు ఉంది, కోలు ముందు మన దానికి వాడుకొని మీరు ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్న కోళ్ళు మీ థర్మల్ ప్లాంట్లకు వాడుకోండి, మీ థర్మల్ ప్లాంట్లకి మేము ఇండియాలో కోలు ఇవ్వం అనేటది ఎన్టీపీసీకి ఇస్తాం, national thermal power corporation, state thermal ప్లాంట్లకి ఇస్తాం, మీకు ఇవ్వం. మీ ప్రైవేట్లో థర్మల్ ప్లాంట్లు మీరు పెట్టాలనుకుంటే ఇంటర్నేషనల్ నుంచి విదేశాల నుంచి కోలు ఇంపోర్ట్ చేసుకోండి, మేము ఇవ్వం, ఈ కోలు మాత్రం మేమే వాడుకుంటాం.
దీన్ని బట్టి మీరు అన్నట్టుగా ఈ ప్రైవేట్ సంస్థలకు ఎర్రటి తివాచి పరిచి ఒక రకంగా ముడుపులే కేవలం లంచాల మీదనే ఎక్కువ ప్రభావితం చేస్తున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. లంచాలతోటి రాజ్యాంగబద్ధ ప్రభుత్వ రంగ సంస్థలను కొలాప్స్ చేస్తున్నారు.
ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ మాకు. మేము చెప్పేది ఏంటంటే ఇక్కడున్న మినరల్స్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదు, ఇక్కడ భూమి ఇవ్వండి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి. ఇప్పుడు మినరల్స్ ఎందుకు ఇస్తున్నారు? ఆ మినరల్స్ని ఇంటర్నల్గా దేశంలో ఉండేటటువంటి వాటికి ఇవ్వాలి. ఈ బాక్సైట్ మినరల్స్ కావచ్చు, తర్వాత ఏ మినరల్ అయినా కావచ్చు, ఐరన్ ఓర్ మినరల్స్ కావచ్చు, స్వదేశీ కంపెనీలకు ఇవ్వాలి. స్వదేశీ ప్రైవేటు పరిశ్రమలకు ఇవ్వకూడదు, స్వదేశీ గవర్నమెంట్ ఇండస్ట్రీస్కి ఇవ్వండి. కోల్ ఉంది, కోలు కూడా స్వదేశీ సంస్థలకు ఇవ్వాలి. అంతేకాని వాళ్ళకేంటంటే ఇంపోర్ట్ చేసుకొని మీరు ఉత్పత్తి చేయండి, మాకు అవసరమైన వరకు మేము కొంటాం, మీరు మిగతాది ఆడని అమ్ముకోండి. ఇది కాదా పాలసీ. కాబట్టి ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఏదన్నా డిబేట్, పెద్ద డిబేట్ పెడితే నేను చెప్పగలను పరిపూర్ణంగా ఎలా వ్యవస్థలు వ్యవస్థలు నేను చెప్పగలను. అదాని ఒక్కడే కాదు, చాలామంది ఉర్ర ఎదవలు. కాబట్టి ఈ ఎదవల కూరలు పీకాలంటే సరైనటువంటి నాయకత్వం రావాలా ఈ దేశానికి. నవతరం యువతరం చదువుకొని విదేశాలకి వెళ్ళిపోకుండా ఈ దేశం బాగు చేయటానికి ఒక ఉద్యమ కెరటంలాగా నవతరం యువతరం నాయకులు పైకొచ్చినప్పుడే ఈ దేశాన్ని మనం రక్షించుకోగలం. అందరూ ఐఐటీలు ఐఐఎంలు చదువుకొని దేశాన్ని వదిలిపోతే ఈ దేశాన్ని ఎవడు బాగు చేయాలా? దొంగలు, లత్తుకోరముండా కొడుకులు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అయిపోతారు. అంతే తప్ప ఈ దేశాన్ని బాగుపరచాలంటే నేటి బాగా చదువుకున్న యువతరం, దేశభక్తి కలిగినటువంటి యువకులు రాజకీయాల్లోకి వచ్చి చట్టసభల్లోకి పోయి దేశ అప్పుడే దేశం యొక్క గౌరవాన్ని, దేశ అస్తిత్వాన్ని, దేశ సమగ్రతకి, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడతారే తప్ప ఇప్పుడు మనమందరం చదువుకున్న మేధావులందరూ బయటికి వెళ్ళిపోయి నాకెందుకు నాకెందుకు ఇప్పుడు ఈ మురికి గుంట అంటున్నారు, ఆ మురికిని ఎవడు క్లీన్ చేయాలా?
రాజకీయాలు మురికి అంటున్నావు, మురికిని ఎవడు క్లీన్ చేయాలా? నవతరం యువతరం చదువుకున్న స్వచ్ఛమైన భావజాలం గల్లా యువత బయటికి రావాలా, రాజకీయాల్లోకి రావాలా, పార్ల చట్టసభల్లోకి పోవాలా, కడగాల. అందువల్ల ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోవాలా, అదే నేను ఉండింటే ఒక ఎమ్మెల్యేగా ఎదుర్కొనేవాడిని. అందువల్ల ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించలేనటువంటి ఎదవలు కూడా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు అయిపోతుంది, ఎవడేం చేయలేరు.
Thanks for valuable analysis.
నమస్కారం.